శుభ పరిణామాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే సందర్భంలో నేను ఒక వాల్మీకి బోయ సామాజిక వర్గానం నుంచి వచ్చిన వ్యక్తిని అధ్యక్ష. దాదాపు ఆరు దశాబ్దాల కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాంతీయ విభేదాలను తొలగించి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రగాఢమైన కోరికతో అనేక రూపాల్లో ఉద్యమాలు చేశారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండో తేదీన ఇదే అసెంబ్లీ సాక్షిగా ఒక తీర్మానాన్ని చేసి భారతదేశంలో ఉండే మరి అత్యంత ప్రాచీన ఆటవిక తెగల్లో వాల్మీకి బోయలు కూడా ఒకరు. అలాంటి వాల్మీకి బోయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోనూ ఎస్టీలుగా గుర్తించాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాము అధ్యక్ష. కానీ జగన్ కొన్ని ఒక ఆరు ప్రశ్నలతో తిరిగి సమాధానం పంపమని కేంద్రము రాష్ట్రానికి ఒక లేఖ రాస్తే జగన్మోహన్ రెడ్డి ఒక అగ్రవర్ణ దురహంకారంతో రాయలసీమలో వాల్మీకి బోయలు రాజకీయంగా ఎదగకూడదు, విద్యాపరంగా వీళ్ళు ముందుకు రాకూడదు, వీళ్లకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు రాకూడదనే ఒక దుగ్ధతో, రాజకీయ కుట్రతో మరి ఈ ప్రాంతీయ విభేదాలను సృష్టించి ఒక వన్ మ్యాన్ కమిషన్ వేసి మరి ఒక దుర్మార్గమైన నివేదికను తయారు చేయించి వాల్మీకుల భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మొన్ననే వాల్మీకి జయంతిని మేము అనంతపురంలో మరి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ నాయకత్వంలో చేసుకున్నాం అధ్యక్ష. అక్కడ కూడా ఒక తీర్మానాన్ని ఆమోదించాం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మళ్ళా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాల్మీకి బోయలకు మంచి రోజులు వచ్చాయని బలంగా నమ్ముతా ఉన్నారు. కాబట్టి రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండు నాటి తీర్మానానికి కట్టుబడి మళ్ళా ఈ ప్రభుత్వం వాల్మీకి బోయలకు న్యాయం చేస్తుందని బలంగా నమ్ముతున్నారు అధ్యక్ష. కాబట్టి ఆ రకమైన చర్యలకు మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉపక్రమించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఇంత గొప్ప బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రితో పాటు మరి దీనికి మార్గదర్శనం చేసి సంక్షేమాన్ని, అభివృద్ధిని సమతూకంతో ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాదులు పడే విధంగా చూసిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ.